ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి 16వ తేదీ శ్రీ సాయి లీలాగుచ్చం పుస్తకం విడుదల. 16/2/1986లో శ్రీ సాయి లీలాగుచ్చం పద్యకావ్యం పుస్తకం విడుదలైంది. రచన ఎన్ఎం సహాయచారి, ప్రకాశకులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజు గారు. ఓం శ్రీ సాయి ఆధ్యాత్మిక చైతన్య కేంద్రం, కొరిటిపాడు, గుంటూరు. అప్పటి వరకు బాబా మీద పద్యాలు, కావ్యాలు ఏవి విడుదల కాలేదు. ఇది ప్రథమ పుస్తకంగా విడుదలైంది. వీరు శ్రీ సాయి సచ్చరిత్రను తక్కువ అధ్యాయంతో ఒక్కరోజు పారాయణం చేసే విధంగా చక్కగా రాయటం జరిగింది. శ్రీ ఆదిపూడి మోహన్ రావు గారి ప్రోత్సాహంతో వీరు రచించారు. తూర్పుగోదావరి జిల్లా వాస్తవులు చాలామంది ఈ పుస్తకాన్ని ఇప్పటికీ పారాయణం చేస్తున్నారు. షిరిడీ సాయి సేవా అనుగ్రహ రహస్యం 16/2/2006లో షిరిడీ సాయి సేవా అనుగ్రహ పుస్తకం విడుదలైంది. రాజర్షి రమణానంద వారి చేతుల మీదుగా విడుదలైంది. ఇది రెండు రాష్ట్రాల్లో 23 జిల్లాల్లో 108 కేంద్రాల్లో ఒకే రోజు 1,00,000 గ్రంథాలను పంపిణీ చేయటం జరిగింది. షిరిడీ సేవ సాయి అనుగ్రహ పీఠం విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో జరిగింది. ఇంతవరకు సాయి సచ్చరిత్ర ఒకే రోజు ఇన్ని పుస్తకాలు పంపిణీ చేసింది ఎవరూ లేరు. కేశవ్ బల్వంత్ కపర్దే జననం 16/2/1930లో కేశవ్ బల్వంత్ కపర్దే మనవడు జన్మించాడు. కపర్దే కొడుకు బల్వంత్ గణేష్ కపర్దే. కేశవ్ బల్వంత్ కపర్దే స్కూల్ టీచర్గా 1970లో చేసి రిటైర్ అయ్యారు. వీరు ఇట్లాంటి అనుభవాలు ఎన్నో ఈ ఫిబ్రవరి 16వ తేదీ ఉన్నాయి. మంచి పుస్తకాలు విడుదలైనవి, తప్పకుండా చదవండి. స్వస్తి.